దేవునికి స్తోత్రములు. మా అనుదిన ఆహారం అనే వార్షిక సంచిక నుండి నవంబర్ నెల పదమూడవ తేదీ బుధవారం కొరకు వ్రాయబడినది. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనములు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. కొలస్సీ మూడు పన్నెండు. చిన్న దయ. అమండా అనేక నర్సింగ్ హోమ్ల మధ్య తిరిగి విజిటింగ్ నర్సుగా పనిచేస్తుంది. తరచుగా తన పదకొండేళ్ల కుమార్తె రూబీని తనతో తీసుకువస్తుంది. ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయడానికి మీకు ఏవైనా మూడు వస్తువులు మీ ముందు ఉంచితే అందులో మీకు ఏవి కావాలి అని రూబీ అక్కడ ఉన్నవారిని అడిగి వారి సమాధానాలను ఆమె పుస్తకంలో రికార్డ్ చేసింది. ఆశ్చర్యకరంగా వారి కోరికలు చాలా చిన్న విషయాలుగా ఉన్నాయి. చికెన్, చాక్లెట్, చీజ్, పండ్లు. కాబట్టి రూబీ వారి సాధారణ కోరికలను తీర్చుటలో సహాయపడటానికి go and found found me అనే సంస్థను ఏర్పాటు చేసింది. మరి ఆమె వస్తువులను పంపిణీ చేసినప్పుడు ఆమె వారిని కౌగిలించుకునేది. ఇది మిమ్మల్ని పైకి లేపుతుంది, ఇది నిజంగా చేస్తుంది అని ఆమె చెప్పేది. మనం రూబీలా కనికరం మరియు దయ చూపించినప్పుడు మన దేవుణ్ణి ప్రతిబింబిస్తాం. ఆయన దయాదాక్షిణ్యములు కలవాడు, కృపాశయము గలవాడు. కీర్తన నూట నలభై ఐదు ఎనిమిది. అందుకే అపోస్తలుడైన పౌలు దేవుని ప్రజలుగా మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి కొలసి మూడు పన్నెండు అని మనకు ఉద్బోధించాడు. దేవుడు మన పట్ల గొప్ప కనికరాన్ని చూపించాడు కాబట్టి మనం సహజంగానే ఆయన కరుణను ఇతరులతో పంచుకోవాలని కోరుకుంటాం. మరియు మనం ఉద్దేశపూర్వకంగా అలా చేస్తున్నప్పుడు మనం దానిని ధరిస్తాము. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునుడి. ఇది వారిని పరిపూర్ణ ఐక్యతతో బంధిస్తుంది. వచనం పద్నాలుగు. మరియు మనము సమస్తమును ప్రభువైన యేసు నామం పేరిట చేయవలెను. వచనం పదిహేడు అని పౌలు చెప్తున్నాడు. అన్ని మంచి విషయాలు దేవుని నుండి వచ్చాయని గుర్తుంచుకోవాలని ఆయన మనకు గుర్తు చేస్తున్నాడు. మనం ఇతరులతో దయగా ఉన్నప్పుడు మన ఉత్సాహం పెరుగుతుంది. ఎలిసన్ కియోడా.
ఎవరి దయతో మీరు ఎప్పుడు ప్రయోజకులు అయ్యారు? మీరు మరొకరి పట్ల ఎలా దయ చూపగలరు? యేసు ప్రభువా, నాకు పొంగి పొర్లుతున్న అపరిమితమైన దయ చూపినందుకు ధన్యవాదాలు. ఇతరుల కోసం మంచి పనులు చేయడంలో ఆనందాన్ని పొందేందుకు మాకు సహాయం చేయండి. Praise the Lord.